నోరూరించే చింతామణి అప్పం సూపర్ టేస్ట్తో పాటు ఇంకా ఆరోగ్యం. కేరళ స్పెషల్-చింతామణి అప్పం బ్రేక్ఫాస్ట్, స్నాక్. ఎవరికైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్గా ఎప్పుడూ తినేవే తినాలంటే కాస్త బోరింగ్గా అనిపిస్తుంది. ఈ క్రమంలోనే చాలామంది అప్పుడప్పుడు కొత్త రుచులను ఆస్వాదించాలనుకుంటారు. అది కూడా ఆరోగ్యకరంగా ఉండాలని భావిస్తారు. మీరు రొటీన్ టిఫిన్స్, స్నాక్స్కి బదులుగా సరికొత్త వంటకాన్ని టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ సూపర్ రెసిపీ. అదే Kerala special tasty and healthy Chintamani appam. పేరు వెరైటీగా ఉన్న దీనిలో ఆరోగ్యానికి అవసరమైన ఎన్నో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి సాఫ్ట్గా, చాలా రుచికరంగా ఉండి ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. పిల్లలైతే వీటిని భలే ఇష్టంగా తింటారు. మరి అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అవసరమైన ఇంగ్రీడియంట్స్: బ్రౌన్ రైస్ ఒక కప్పు, కందిపప్పు పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు, పచ్చిశనగపప్పు పావు కప్పు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, ఆవాలు అర టీ స్పూను, జీలకర్ర అర టీ స్పూను, మినప్పప్పు ఒక టీ స్పూను, పచ్చిమిర్చి రెండు, ఉల్లిపాయ ఒకటి మీడియం సైజ్ది, కరివేపాకు కొద్దిగా, ఉప్పు టేస్ట్కి సరిపడా, నూనె కొద్దిగా, అప్పం కాల్చుకోవడానికి. తయారీ విధానం: ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ కోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలో బ్రౌన్ రైస్, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు తీసుకొని ఆ మిశ్రమాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత అందులో సరిపడా నీళ్లు పోసుకొని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ బ్రౌన్ రైసు అందుబాటులో లేని వారు నార్మల్ బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. పప్పుల మిశ్రమం చక్కగా నానిన తరువాత మిక్సీ జార్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ మెత్తగా దోశపిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోవాలి. అనంతరం మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు పులియనివ్వాలి. ఇప్పుడు చింతామణి అప్పం తయారీ కోసం ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చీలను వీలైనంత సన్నగా తరుక్కొని పక్కనుంచాలి.
ఆ తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని నూనె పోసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత సన్నని పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త మెత్తబడే వరకు వేయించుకున్నాక అందులో పసుపు వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని కాస్త చల్లార్చిన తర్వాత చక్కగా పులిసిన పిండి మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పిండిని చక్కగా కలిపిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ మిశ్రమాన్ని కాస్త పలుచగా చేసుకోవాలి. అలాగని మరీ పలుచగా గట్టిగా కాకుండా పొంగనాలకు కావలసిన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల పెన్నం పెట్టుకొని గుంతలలో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆయిల్ లైట్గా కాగిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని గరిటెడు చొప్పున వేసుకొని మూత పెట్టి కాల్చుకోవాలి. అంచులు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చాయనుకున్నాక రెండో వైపునకు టర్న్ చేసుకొని అటువైపు కూడా కొద్దిసేపు కాల్చుకొని సర్వ్ చేసుకుంటే చాలు. అంతే, Kerala special super tasty and healthy Chintamani appam లేదా పొంగనాలు రెడీ అయిపోతాయి. ఆపై వీటిని టమాటా చట్నీ లేదా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నారంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.